ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చెప్పారు, నేను ఇప్పుడు దాకా చేసింది నథింగ్ అని. ఆయన ఇవాళ మనం ఆశ్చర్యపోయే లెవెల్లో క్రియేట్ చేశారు కదా. మేము కమల్ హాసన్ ప్రాసెస్ మేకప్ మా హాలీవుడ్ నుంచి పిక్ తెప్పించాం, కానీ ఆ సజెషన్ మాత్రం కమల్ హాసన్ గారిదే. దాన్ని నన్ను అడగడానికి చెప్పడానికి కాస్ట్ అవుద్ది, ప్రొడ్యూసర్లు ఎవరు ఒప్పుకోరని డౌట్గా అడిగా. నేను చెప్పాను ఎస్ సార్ పిలిపిద్దాం అన్నాను నేను. కానీ మొన్న నేను చూశాను ఈ పార్ట్ 2లో చూస్తే అక్కడ కమల్ హాసన్ గుర్తుపట్టలేనట్టుంది. అప్పుడు ఆయన కమల్ హాసన్ గారికి తెలియదు, శంకర్ గారికి కూడా తెలియదు అప్పుడు నా పార్ట్ ఏంటో అందులోని. ఫస్ట్ మైకేల్ జాన్సన్ ఒకరిని పిలిపించాం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కలర్ మిక్సింగ్ ఉంది, మన మామూలు మెటీరియల్ వాడరు, దీనికి ప్రాసెస్ వేరే మెటీరియల్. కలర్ మిక్స్ అయితే వాళ్ళు వాళ్ళ స్కిన్ టోన్కి తగ్గట్టు ఫారినర్స్కి ఉండేటట్టు చేస్తాను. నేను కాదు, మాకు ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటే మీ ఫేస్ తగ్గు, ఇలా ఉంటే బ్రైట్గా, మన హ్యాండ్ ఇటు ఇక్కడ ఒక వేరే టోన్లో ఉంటుంది. సో మీకు ఈ ఇండియన్ స్కిన్ టోన్కి కలర్ మిక్స్ రెడ్ మిక్స్ చేసి ఇచ్చాను నేను. దానివల్ల అది ఆయన కమల్ హాసన్ ఇండియన్ లాగా న్యాచురల్గా ఉన్నారు.
అదేలే.
దీంట్లోనేమో అసలు వైట్ పర్సన్ లాగా వేరేలా ఉన్నారు కమల్ హాసన్. ఆ కలర్ టోన్లో ఐడెంటిఫికల్ కూడా తక్కువగా ఉంది అందులో. తర్వాత ఆయన మళ్ళీ చాలా సినిమాలు చేశారు కదా, దశావతారం. ఆయన చెప్పారు దీనికి బేస్ రత్నం గారే. ఆ తర్వాత అది ఒకసారి ప్రూవ్ అయింది కాబట్టి ఇంకా continue. Next very next cinema Bamane Satyabhama lady character వేశారు. దానికి ముందు నా దగ్గర పనిచేసిన అసిస్టెంటే ముందు జాయిన్ అయ్యాడు. తర్వాత అతను కాక ఫారినర్ని పిలిపించాడు ఆయన లేడీ క్యారెక్టర్కి. ఆయనంత రామారావు గారు, ఎన్టీ రామారావు గారు మైథాలజీలో ఎంత ఓపిక్గా 3 hours 4 hours కూర్చొని కృష్ణుడు గెటప్ మేకప్ ఎలా చేసుకున్నారు. ఆ తర్వాత నేను కమల్ హాసన్నే చూశాను అంత ఇన్వాల్వ్మెంట్ తోటి గెటప్ కోసం అన్ని గంటలు. మార్నింగ్ బర్త్డే అప్పుడు 3 o'clock లేచి ఆయన ఎక్కడో తాంబరంలో షూటింగ్ అంటే 5 o'clock స్పాట్కి వచ్చి 5 hours మేకప్లో కూర్చొని 5 hours 5 5.5 hours. ఆ తర్వాత మళ్ళీ ఒకే మేకప్ మ్యాన్ కాబట్టి మళ్ళీ సుకన్య లేడీకి ఆవిడకి 5 hours అయ్యి మధ్యాహ్నం 2 o'clock 2:30కి షూటింగ్ స్టార్ట్ చేసి ఒక మ్యాక్సిమం 4 hours shooting జరిగేది. ఇవన్నీ ఆయన చెప్పారు. నేను ఆడియో రిలీజ్ ఫంక్షన్లో చెప్పారు, నా లైఫ్లో నేను నా రాజ్ కమల్ నా సొంత బ్యానర్ని తప్ప నేను ఎవరిని పొగడను, కానీ ఫస్ట్ టైం ఎన్ని సినిమాలు చేశాను AM Ratnam లాంటి ప్రొడ్యూసర్ నేను చూడలేదని కమల్ హాసన్ గారు ఫస్ట్ ఆడియో రిలీజ్లో అప్రిషియేట్ చేశారు. అప్పుడు బాలచంద్ర గారు ఉన్నారు స్టేజ్లో, మాకు మా టైంలో ఇలాంటి ప్రొడ్యూసర్ మాకు దొరకలేదు అన్నారు ఆయన.
అంటే మీకు తమిళంలో మీకు బాగా అంటే మిమ్మల్ని అందరూ బాగా మెచ్చుకోవడం, మిమ్మల్ని బాగా ఎలివేట్ చేసి మాట్లాడడంతో మీరు పూర్తిగా తెలుగు సినిమా పరిశ్రమను మర్చిపోయారని అనిపిస్తుంది నాకు. ఇక్కడ బాగానే పొగుడుతున్నారు కదా, మన ఇక్కడే ఉండే బెటర్.
అట్లానే కాదు, ఇప్పుడు ఏదైనా అక్కడ కంటిన్యూ ట్రావెల్ చేస్తున్నా, అక్కడ ఉన్నాం, కంటిన్యూ అవుతున్నప్పుడు సక్సెస్ చేయడం తోటి అలాంటివి. ఒకసారి రామానాయుడు గారు అన్నారు, రామానాయుడు గారు లెజెండరీ ప్రొడ్యూసర్, బట్ ఆయన ఒకే ఒక తమిళ సినిమా చేశారు, వసంత మాళిగ అని, ప్రేమ్ నగర్ని.
రామానాయుడు గారు.
రామానాయుడు గారు ఆయన అన్నారు, రత్నం వీళ్ళతోటే చేయడం చాలా కష్టం అని అన్నారు. అలాంటిది నేను తమిళ్లో 1 to 10 number 1 ప్రొడ్యూసర్గా అన్ని సినిమాలు తీశాను. అంత తెలుగు ఉన్నాయండి.
అవును.
అలా అలా
అందుకే మీకు అక్కడ బాగా వర్కౌట్ అయిందని హ్యాపీగా మెడ్రాస్ లోనే ఉండిపోయారు మీరు.
వర్కౌట్ అవడం లేదు, అంత రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నాయి కదా, దానికి భాష ఇవన్నీ
లేదనుకోండి, but you are comfortable with them అక్కడెక్కడో.
నేచర్.
ఒకరి తర్వాత ఒకరు మీకు చేయడానికి ఒప్పుకుని ముందుకు రావడం, వాళ్ళు సూపర్ స్టార్స్ అవడం అక్కడ.
ఎందుకంటే అసలు నిజంగా కళలకి బేస్ చెన్నై. చెన్నై అంటే బాగా కూచిపూడి మన తెలుగు భరతనాట్యం అయినా అంతకుముందు రెండు రాష్ట్రాలప్పుడు అందులో ఇవాళకి అక్కడ క్లాసికల్ కానీ చాలా లాంగ్వేజ్ కానీ హ్యూమర్ కానీ లిటరేచర్ చాలా స్ట్రాంగ్ అనమాట.
అమ్మో అవునండి.
ఇప్పుడు కూడా సినిమాలు తీయడం కూడా చిన్న సినిమాల్లో కూడా బాగా అప్రిషియేట్ చేస్తాం. మన కమర్షియల్ సినిమాలు ఎక్కువ ఎంజాయ్ చేస్తాం మనం, మనకి ఎంటర్టైన్మెంట్ మోర్.
అవును.
అక్కడ కొత్త కొత్త డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎందుకు వస్తాయంటే ఆడియన్స్ అంతే. అదే మళ్ళీ కేరళ చూడండి, హైలీ ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఎలాగో వాళ్ళకి సినిమాలు కూడా అలాగే ఉంటాయి. మీకు ఆఫీస్ సీన్ చెప్పిన అర్థం చేసుకుంటారు. అదే కొంతమంది హిందీ సినిమా చేస్తే కో డైరెక్టర్ అన్నాడు, నార్త్ ఇండియాలో ఎడ్యుకేషన్ ఎలాగే మామూలుగా వాళ్ళకి అరటిపండు ఇచ్చిన తినరు మా వాళ్ళు, ఒలిసి తొక్కిస్తేనే తింటారు. అంటే నేను బిగినింగ్లో చూశాను, మన సినిమాలు అంత ఫాస్ట్గా ఉంటాయి, వాళ్ళకి స్పీడ్ కటింగ్ చేస్తే అసలు అలాగే అలాగే అమ్మాయికే కోన్ మైనా పేరుకే ఇప్పుడు అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం మార్చేసాం.
రాజమౌళి గారు వీళ్ళందరూ వెళ్ళి మార్చేసారు,
మనం మార్చేసాం మన సినిమాలు వెళ్ళి.
అవునండి.
అందుకని మనం ఇప్పుడు అటోళ్ళు ఫస్ట్ టైం ఇక్కడ ఇటు వస్తున్నారు, ఇటు ఇక్కడ ఉండే టెక్నీషియన్
ఇప్పుడు అంతా ఇక్కడే సౌత్ డామినేషన్
అనే కాదండి. మొదటి నుంచి ఒకసారి నేను భారతీయుడు 100 days function Amitabh Bachchan గారు వచ్చారు, అన్నీ ఆయనే అందరికి షీల్డ్స్ ఇచ్చారు. ముందు రోజు సినిమా చూసి ఆయన స్టేజ్ మీద చెప్పారు, South Indian technicians are far better than Bollywood అని ఓపెన్గా చెప్పారు. ఎందుకంటే ఆ రోజుల్లో చంద్రలేఖ సౌత్ ఇండియన్స్ తీశారు. చాలా హిట్ సినిమాలని హాతి మేరా సాథి, రామవర్ష, పెద్ద పెద్ద హిట్లు, అందా కానూన్ అన్నీ మానే సౌత్ ఇండియన్స్ చేశారు. రాఘవేంద్ర గారు చేశారు, బాపయ్య గారు చేశారు, మురళి, చాలామంది సౌత్ ఇండియన్ డైరెక్టర్స్ చేశారు, తాతినేని రామారావు చేశారు, జితేంద్ర అయితే చాలా సౌత్ లోనే ఎక్కువ సినిమాలు చేశారు.
తాతినేని రామారావు అవును. అవును, మొన్న కూడా ఇంటర్వ్యూలో అయితే నేను ఎక్కువ సినిమాలు మెడ్రాస్ లో చేశాను.
అవునవును,
కరెక్ట్ సార్. సో ఇప్పుడు coming to the present hot burning topic, Harihara Veeramallu.
ఇన్నేళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి రత్నం గారు?
రెండే విషయాలు సార్. ఒకటి is a big film, ఇంకొకటి ప్యారలల్గా ఆయన పాలిటిక్స్లో ఉంటాం. తర్వాత తర్వాత ఎక్కువ టైం పడుతుంది కాబట్టి దాంట్లో పింక్ అనే ఒక సినిమాని రీమేక్ చేశారు, వకీల్ సాబ్ అని. ఒక 30 days, 28 days, 30 డేస్లో అయిపోయింది ప్యారలల్గా. రెండు ప్యారలల్గా మొదలుపెట్టాం. తర్వాత రెండో సినిమా కరోనా వచ్చింది, కరోనా వచ్చి లాక్డౌన్ అయింది. ఆ తర్వాత చూస్తే భీమ్లా నాయక్ స్టార్ట్ అయింది. రెండు ప్యారలల్గా చేశారు. తర్వాత కళ్యాణ్ గారు కూడా కరోనా వచ్చింది, అప్పుడు రికవర్ అవ్వడానికి టైం పట్టింది. తర్వాత టైం పట్టింది, దాన్ని ఫినిష్ చేసాం. తర్వాత మా సినిమానే చేశారు. ఒక ప్రీ క్లైమాక్స్ ఒక్క సీక్వెన్స్ 50-60 రోజులు చేసాం, చాలా రోజులు చేసాం. ఆ తర్వాత ఇట్లా టైం పడడం వల్ల సర్వేలు, ఆ తర్వాత ప్యారలల్గా ఓకే ఉస్తాద్ అదే ఓజీ కూడా ప్యారలల్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్కి వెళ్ళారు. ఇవాళ 1 year అయిపోయింది, రోలింగ్ చేశారు. సో ఈ సినిమాకు టైం స్క్రిప్ట్ వైజ్ టైం తీసుకుంది ఒకటి. ఇంకోటి ఒక విధంగా ప్యారలల్గా తక్కువ టైంలో అన్ని రోజులు ఫుల్గా ఈ సినిమానే ఉండలేరు కదా టైం. ఒకేసారి ఒక 2 నెలలు సినిమా చేసేసి అయిపోయే సినిమా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాహుబలి తీసుకోండి, ప్రభాస్ తర్వాత రాణా 5 years వేరే సినిమా చేయలేదు కదా.
అవును, అవును.
చేయలేదు కదా, అంతే. ఇప్పుడు త్రిబుల్ ఆర్ తీసుకోండి, రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు వేరే సినిమా చేయలేదు కదా మరి అవి ఇది పాలిటిక్స్ రావడం, కరోనా రావడం వల్ల కూడా ఎక్కువ లేట్ అయింది. పై వాళ్ళలో 2-3 సినిమాలు కూడా అలా అనిపిస్తుంది. అదే కనుక కరోనా రాకుండా పాలిటిక్స్కి వెళ్ళకుండా ఆ సినిమాల్లాగా కంటిన్యూగా 2 years maybe ఎన్ని సంవత్సరాలు 2 years అయిపోయేది.
అవును.
అదే ఇంతవరకు కళ్యాణ్ గారు ఇటువంటి టైప్ ఆఫ్ సినిమా ఇంతవరకు చేయలేదు కదా లైఫ్లో.
అవును.
పైగా పాన్ ఇండియా సినిమా అసలు చేయలేదు కదా.
అవును.
ఇక్కడ తెలుగు సినిమా రాష్ట్రం వదిలి డబ్బింగ్ చేసి టీవీల్లో, సోషల్ మీడియా దీంట్లోనూ ఇంటర్నెట్లో వచ్చి ఉంటాయి కానీ డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళిన సినిమానే లేదు కదా.
అవును.
This is the first film.
అవును.
అందుకని ఆయన కూడా నేను అనవసరంగా కాదు, నాకు ఇష్టమని నేను పాన్ ఇండియా ఎప్పుడైతే అనౌన్స్ చేసాను ఆయనకి రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగిపోయింది. ఎందుకంటే రేపు పొద్దున పాన్ ఇండియా అని పెట్టి సినిమా బాగాలేకపోతే ఉన్న పేరు కూడా పోద్ది కదా.
అవును కదా.
అందుకని ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది.
అదేలేండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.